ఎడారిలో సెలయేర్లు నవంబర్ ఆరు నేను ప్రేమించు వారినందరినీ గద్దించి శిక్షించుచున్నాను ప్రకటన గ్రంథము మూడవ అధ్యాయము పంతొమ్మిదవ వచ్చిన దేవుడు తన సేవకుల్లో అతి ప్రధానులైన వాళ్ళను ఎన్నుకొని శ్రమల్లో అతి ప్రధానమైన వాటిని ఎంచి వారి మీదికి పంపిస్తాడు దేవుని నుండి ఎక్కువ కృప పొందిన వాళ్ళు ఆయన ద్వారా వచ్చే ఎక్కువ కష్టాలను భరించగలిగి ఉంటారు శ్రమలు విశ్వాసిని ఏ కారణము లేకుండా అంటవు వాటిని కేవలం దేవుడే అతని కోసం నిర్దేశించి పంపించాడు దేవుడు వ్యర్థంగా తన విలును ఎక్కుపెట్టడు ఆయన వదిలిన ప్రతి బాణము ఒక ప్రత్యేకమైన ప్రయోజనాన్ని సాధిస్తుంది దాని గురికి తప్ప మరెక్కడా అది నాటుకోదు విశ్వాసులంగా మనం తొనకకుండా నిలబడి శ్రమలను అనుభవించడం ఎంతో మహిమకరం నా కంట నీరు లేకుంటే దేవుడు ఓదార్చడెలా నా బ్రతుక్కి అలసటే లేకుంటే ఆయన ఇచ్చే విశ్రాంతితో నాకేం పని సమాధులు నా కళ్ళెదుట లేకుంటే బ్రతుకంతా ఒక భావం లేని స్వప్నమే కదా నా కన్నీళ్ళు నా అలసట నా సమాధులు అన్నీ ఆయన దీవెనల వాహనాలు వాటికి కష్టాలని పేరు కానీ నా దేవుని ప్రేమ గుర్తులే కదా అవి ఆత్మలో గొప్ప ఆవేదన జ్వాలలు చెలరేగిన క్రైస్తవులే దేవుని బడిలో ఎక్కువ నేర్చుకున్న విద్యార్థులు క్రీస్తును ఎక్కువగా తెలుసుకోవాలని నువ్వు ప్రార్థిస్తున్నట్టయితే ఆయన నిన్ను ఎడారిలోకో లేక బాధల కొలిమిలోకో తీసుకువెళ్తే ఆశ్చర్యపడకు దేవా శిలువను నా నుండి తీసేయడం ద్వారా నన్ను శిక్షించకు నేను నీ చిత్తానికి లోబడేలా చేసి నీ సిలువను ప్రేమించేలా ప్రేరేపించి నన్ను ఆదరించు నిన్ను నిండు మనసుతో సేవించడానికి సాధనం ఏదైనా సరే అది నాకు దయచేయి నాలో నువ్వు నీ నామాన్ని మహింపరచుకునే ఆ గొప్ప కృపను నీ చిత్తం చొప్పున నాకు అనుగ్రహించు లాడ్